హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చి మొక్కలకు కావాల్సిన పోషకాలు మనం అనేక రకాలుగా ఎరువు రూపంలోనూ అదేవిధంగా లిక్విడ్ రూపంలో మనం మొక్కలకి పోషకాలు అనేది ఇస్తామండి. ఇప్పుడు మనము మన గార్డెన్లో ఉండే మొక్కలకి మనము ఇంట్లో దొరికేటువంటి కిచెన్ వేస్ట్తోనే ఒక fertilizer అనేది తయారు చేసుకోవడం జరిగింది. అది ఎలా తయారు చేసుకోవాలి, అది మొక్కలకి ఎలా ఎలా ఇవ్వాలి, ఎటువంటి మొక్కలకి మనం ఇవ్వచ్చు, అది పూల మొక్కలకి ఇవ్వచ్చా, పండ్ల మొక్కలకి ఇవ్వచ్చా, అది తయారు చేసుకునే పద్ధతి, అది మనం వాడుకునే విధానం కూడా మీకు ఈ వీడియోలో తెలియపరుస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మనకు తెలిసిన కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో ఎన్నో విధాలుగా సహాయపడతాను. నేను మీ Ramesh, welcome to Bindu gardening. ఇప్పుడైతే మనము మొక్కలకు కావాల్సిన పోషకాలు అనేది మనము ఎరువు రూపంలో ఇస్తాము. అదేవిధంగా చాలామంది వర్మీ కంపోస్ట్ అంట, అదేవిధంగా సేంద్రియ ఎరువులు కూడా ఇస్తుంటాము. కొంతమంది వచ్చి kitchen waste కూడా ఇస్తుంటారు. ఆ kitchen waste ఇవ్వడం వల్ల ఆ కంపోస్ట్ కావడానికి కొద్దిగా లేట్ అవుతుంది, మొక్కకు కావాల్సిన పోషకాలు అందడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది అనమాట. అలా కాకుండా మనం ఇంట్లో వచ్చేటువంటి kitchen waste కానీ, అదేవిధంగా పండ్ల మొక్కలు కానీ, పండ్ల తొక్కలు కానీ, వెజిటేబుల్ తొక్కలు కానీ మనము మొక్కకి ఈ fertilizer రూపంలో తయారు చేసుకొని మొక్కకి ఇచ్చినట్లయితే ఆ మొక్కకి మొదట్లో ఇవ్వడం వలన, అదేవిధంగా మొక్కకి స్ప్రే చేయడం వలన ఆకుల మీద ఇది చాలా అంటే చాలా మొక్క అనేది ఎదుగుదల రావడానికి, అదేవిధంగా ఫ్రూటింగ్ టైంలోనూ అదేవిధంగా ఫ్లవరింగ్ టైంలో ఇవ్వడం వల్ల కూడా చాలా మనకి ఇది ఈ liquid fertilizer అనేది మొక్కకి ఎంతో సహాయపడుతుంది. కావున మీరు అలానే ఇవ్వండి, లేదంటే ఇది ఇంకో పద్ధతి. ఇంకోటి మనకి రైనీ సీజన్లో మనం ఎక్కువ వర్షాలు పడేటప్పుడు మట్టిలో ఉన్నటువంటి పోషకాలన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి మనం ఇటువంటి లిక్విడ్ రూపంలో ఆ మట్టికి మనము ఆ మొక్క ఉన్నటువంటి కంటైనర్లో ఈ లిక్విడ్ అనేది పోసామనుకోండి, వర్షం పడి పడి మనకి ఆ కంటైనర్లో ఉన్నటువంటి పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి మనం ఇది ఇవ్వగానే ఆ కంటైనర్లో ఉన్నటువంటి మట్టి పోషకాలన్నీ ఆ మొక్క అనేది చాలా అంటే చాలా హెల్దీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇందులో మనకి ఇవి ఎలా ఉంటాయి, ఇందులో మనకి ఏమేమి పోషకాలు ఉంటాయంటే మొక్కకు కావాల్సినది N P K, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇవి అనేవి దీంట్లో చాలా అంటే చాలా మనకి కన్ దీంట్లో మినరల్స్ ఉంటాయన్నమాట. చాలా రకాలుగా ఉంటాయి. ప్రతిది కూడా నేను మన కిచెన్ నుండి వచ్చినటువంటి వాటిని ఇందులో ఒక బకెట్లో వేసుకొని వాటరు ఫిల్ చేసి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఇది కంపోస్ట్ డీకంపోజ్ చేయబడింది, అంటే ఫర్మెంటెడ్ చేయబ చేయబడడం జరిగింది. చూడండి, ఇది కూడా ఎలా అయిపోయిందో మీకు చూపిస్తాను. కట్టి పెట్టుకొని స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా ఇది మనకి మొక్కకి పెరుగుదలకి, పండ్ల ఎగుద ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇదైతే మనము ఇప్పుడు మా ప్రాంతంలో వర్షాలు పడి నిలిచిపోయినాయి అనమాట. మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే మనం ఇటువంటి లిక్విడ్ fertilizer అనేది అట్లీస్ట్ టూ రెండు వారాలకు ఒకసారన్నా లేదంటే వన్ మంత్కి ఒకసారన్నా ఇస్తే చాలా మంచిదండి. ఇప్పుడు చూడండి, ఇది వాటరు, ఇది ఫిఫ్టీన్ లీటర్ ట్వంటీ లీటర్ బా బకెట్ అనమాట. ఇందులో వచ్చి ఫిఫ్టీన్ లీటర్ వాటర్ ఇచ్చాను. తర్వాత ఇప్పుడు మనము ఇందులో ఒక కాల్ అంటే ఫైవ్ లీటర్స్ వాటర్ ఇందులో యాడ్ చేసి ప్రతి మొక్కకి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. ఇది kitchen waste కూడా మనము కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్ మొక్క మొదట్లో అయినా ఇవ్వచ్చండి. ఎక్కువ మోతాదు ఇవ్వద్దండి. ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే దీంట్లో పోషకాలు హెవీగా ఉంటాయి అన్నమాట. హెవీగా ఇచ్చినా కూడా మనము ఈ మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. మీకు ఎంత క్వాంటిటీలో కూడా ఇది లిక్విడ్ తీసుకొని వాటర్ ఎక్కువ కలుపుకొని మొక్కకి మొదట్లో ఇవ్వండి, చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఇంతకుముందు వాటర్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రతి మొక్కకి ఇవ్వబోతున్నాను. ఇక్కడ చూడండి, బ్రింజలు కాత కూడా వచ్చేసింది మనకి. చూడండి కాయలు ఎన్ని వచ్చాయో. దీనికి కూడా ఇలా మొదట్లో మొదట్లో ఇచ్చేస్తున్నాను. కానీ ఇటువంటి లిక్విడ్ fertilizer మీరు ఇచ్చే ముందు మనము ఆ కంటైనర్లో కొద్దిగా తేమగా ఉంచుకొని ఈ విధంగా ఇచ్చినట్లయితే మొత్తం కంటైనర్ ఉన్నటువంటి మట్టి అంతా తడుచుకొని మనకి ఈ liquid fertilizer అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఏ మొక్కకైనా ఇచ్చే ముందు కొద్దిగా ఆ మట్టిని కొద్దిగా కంటైనర్లో ఉన్నటువంటి మట్టి కొద్దిగా తేమగా ఉంచి ఉంచుకున్నట్లయితే మనకి fertilizer అనేది కొద్దిగా సర్దొస్తాయి అనమాట. ఇలా ఇవ్వచ్చు. ఇంకో పద్ధతి, ఇదే లిక్విడ్ని ఇటువంటి మనం వాటర్ బాటిల్లో పోసుకొనేసి వన్ is to five రేషియోలో మీరు వాటర్ మిక్స్ చేసుకోండి. ఆ మిక్స్ చేసుకున్నటువంటి ఈ liquid fertilizer వాటర్ని ఇటువంటి బాటిల్లో తీసుకొని, లేదంటే స్ప్రేయర్లో మీరు వడగట్టుకొని కూడా మీరు మొక్కల ఆకుల మీద స్ప్రే చేయొచ్చండి. ఇప్పుడైతే నేను స్ప్రే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ప్రే చేసుకోండి. ప్రతి మొక్కకు ఇవ్వచ్చండి. వెజిటేబుల్ మొక్కకి ఇవ్వచ్చు, ఫ్రూట్స్ ప్లాంట్ కూడా ఇవ్వచ్చండి. ప్రతి దానికి మనకి ఈ లిక్విడ్ అనేది ఉపయోగపడుతుంది. కావున మీరు ఫ్లవర్ మొక్కనే కాదు, పండ్ల మొక్కనే కాదు, ప్రతి మొక్కకి ఈ విధంగా ఆకుల మీద కూడా స్ప్రే చేయొచ్చు అనమాట. రెండు విధాలుగా మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం తయారు చేసుకొని మొక్కలకి మనం స్ప్రే చేయొచ్చు. మన గార్డెన్లో అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, మూడు కాయలు వచ్చాయన్నమాట. ఇప్పుడు దీనికి కూడా నేను ఈ liquid fertilizer అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం లీఫీ వెజిటేబుల్కి మాత్రం మీరు ఇవ్వకండి, ఎందుకంటే లీఫీ వెజిటేబుల్కి ఇచ్చినట్లయితే మనకి సీడ్స్ ఆకు రాకుండా సీడ్స్ అనేది వచ్చేస్తాయి. కాబట్టి మనం లీఫీ వెజిటేబుల్ కాకుండా మిగతా ఏ మొక్కకైనా ఏ పండ్ల మొక్కకైనా ఇవ్వచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మన మన గార్డెన్లో మల్బరీ మొక్క కూడా మన ఫ్రూటింగ్తో ఉందన్నమాట. ఇటు ఇటువంటి ఫ్రూటింగ్ ప్లాంట్ కూడా నేను ఒక జగ్గు సగిన క్వాంటిటీలో ఈ మొక్క కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా ఇచ్చేయండి ఫ్రెండ్స్. విత్తనము పడి వచ్చినది కంపోస్ట్ వచ్చినటువంటి మొక్క అనమాట, సీతాఫలం మొక్క. ఇక్కడ కూడా చూడండి కాయలు అయితే ఈ పైన ఇలా వచ్చేసాయి చూడండి, ఐదారు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇప్పుడు దీనికి మనము దీనికి కూడా ఒక జగ్గు దీనికి ఈ liquid fertilizer అనేది ఇవ్వడం జరుగుతుంది. మొదల్లో ఇస్తున్నాను. పూల మొక్క ఇద్దాం, పూల మొక్క చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన గార్డెన్లో కనకాంబరాలు ఉన్నాయి. మేము ఇవి కోయమన్నమాట, అలాగే వదిలేస్తాము సెల్ఫ్ పాలినేషన్ కోసం అని చెప్పేసి. చాలా అంటే చాలా వచ్చేసాయి. పూల మొక్కకు కూడా నేను ఈ కంపోస్ట్ అనేది, ఈ కంపోస్ట్ సంబంధించిన liquid fertilizer అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన గార్డెన్లో ఉన్నటువంటి సపోటా మొక్క అండి, ఇంతకుముందు మీకు చూపించాను, చాలా హార్వెస్ట్ చేసుకున్నాము. తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఫ్రూటింగ్తో ఉంది చూడండి, కాయలు కూడా వచ్చేసాయి. ఇక్కడ ఉన్న చూడండి కాయలు అయితే వచ్చేసాయి అనమాట. దీనికి కూడా ఈ మొక్కకి మొదట్లో ఇస్తున్నాను. ఈ విధంగా మనము liquid fertilizer అనేది మనమే తయారు చేసుకొని ఈ విధంగా బాటిల్స్లో, లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి వేస్ట్ కంటైనర్ ఏదైనా క్యాన్ ఉన్నా కూడా క్యాన్లో మీరు స్టోరేజ్ చేసుకొని అప్పుడప్పుడు ఓ టూ వీక్స్కి ఒకసారి సరే, మంత్కి ఒకసారి అయినా సరే ఇటువంటి liquid fertilizer మార్చి మార్చి ఇచ్చినట్లయితే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. మొక్క అదేవిధంగా ఫ్రూటింగ్ కూడా మనకి చాలా వస్తుంది. ప్రతి వెజిటేబుల్ కూడా మనకి అది పడిపోకుండా, రాలిపోకుండా, పూత రాలిపోకుండా కూడా మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. కావున మీరు ఈ విధంగా మన కిచెన్లో వచ్చేటువంటి kitchen waste కూడా మనం అనేక రకాలుగా మొక్కకి త్వరగా అందించే విధంగా మనము పోషకాలు అందించే విధంగా కూడా మనం తయారు చేసుకొని మొక్కలకి ఇది ఇవ్వచ్చండి. అదేవిధంగా స్ప్రే కూడా చేసుకోవచ్చు. చూశారు కదా ఈ వీడియో, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. మనం డైరెక్ట్ కంపోజ్ మొక్కకి కంపోస్ట్ డైరెక్ట్ ఇచ్చే కంటే మనం ఇటువంటి లిక్విడ్తో లిక్విడ్ రూపంలో ఇచ్చినట్లయితే మొక్కకు అనేది త్వరగా మనకి పోషకాలు అనేది అందడం జరుగుతుంది. మనకి ఆ పండ్లు కానీ, పూల మొక్కలు కానీ, వెజిటేబుల్ మొక్కలు కానీ వాటిని తీసుకొని మనకి ఎక్కువ మన దిగుబడి ఇవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. చూశారు కదా ఈ వీడియో, మీరు కూడా నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, హ్యాపీ గార్డెనింగ్.